భగవంతుడు భక్తవత్సలుడు. భగవంతుడు సర్వవ్యాపి, అంతర్యామి రూపంలో అన్ని ప్రాణుల్లో దాగి ఉన్నాడు. బ్రహ్మాండంలోని అణువణువులో నిండి ఉన్నాడు. మనిషి ఇతరులను మోసం చేయవచ్చు, లేక తనను తాను మోసగించుకోవచ్చు. భగవంతుణ్ణి మోసం చేయలేడు. అన్నీ ఆ పరమాత్మకు తెలుసు. ఆయనకు అన్నీ తెలుసునని మనకు తెలియదు. అందుకే ఒక్కొక్కసారి భగవంతుడి విషయంలో చాలా అజ్ఞానంగా ఆలోచిస్తాం. వేదంలోని భగవత్ స్వరూపాన్ని తెలుసుకుంటే మనలో ఏ విధమైన భ్రమలు ఉండవు. ఒక విద్యార్థికి పరీక్షలు సమీపించాయి. గణిత శాస్త్రంలో ఆ విద్యార్థి చాలా వెనుకబడి ఉన్నాడు. లెక్కల పరీక్షలో విజయం సాధించడం కష్టం అనుకున్నాడు. దేవాలయానికి వెళ్ళి నమస్కరించి, దేవా, రేపటి లెక్కల పరీక్షలో గట్టెక్కించినట్లయితే నీకు పులిహోర, చక్కెర పొంగలితో నైవేద్యం సమర్పిస్తానని మొక్కుకున్నాడు. మరుసటి రోజు పరీక్ష హాల్లో కూర్చున్నాడు. ప్రశ్నపత్రాలు అందరికీ పంచారు. విద్యార్థి ఆనందానికి హద్దులేదు. అన్నీ తెలిసిన లెక్కలే. భగవంతుడికి లోలోపల ఎన్నో ధన్యవాదాలర్పించాడు. చకచకా ఒక గంటలో అన్ని లెక్కలు చక్కగా చేసేశాడు. పరీక్ష సమయం 3 గంటలు. ఇంకా 2 గంటలు మిగిలిపోయాయి. ఊరికే కూర్చుంటే తోచక కొన్ని తెల్ల కాగితాలు తీసుకుని భగవంతుడికి సమర్పించాల్సిన నైవేద్యానికి కావలసిన జావత తయారు చేశాడు. పులిహోరకు కావలసిన బియ్యం, నూనె, చింతపండు, మిర్చి, పసుపు, అలాగే చక్కెర పొంగలికి బియ్యం, చక్కెర, పెసరపప్పు, నెయ్యి, జీడిపప్పు, ద్రాక్ష ఎంతెంత కావాలో అంతా రాసి సిద్ధం చేసుకున్నాడు. ఇంతలో అతడికి ఒక ఆలోచన వచ్చింది. భగవంతుడికి రుచులెందుకు? కనుక ద్రాక్ష అనవసరం, జీడిపప్పు అంతకంటే అనవసరం అని తలిచి 2 పేర్లు కొట్టేశాడు. మరల కొంతసేపు దీర్ఘాలోచనలో పడి చక్కెర, బియ్యం కూడా సగానికి సగం తగ్గించాడు. తర్వాత భగవద్గీతలోని శ్లోకం జ్ఞాపకం వచ్చింది. దేవుడికి పులుపు, కారం ఇష్టముండవని నిర్ణయించి అవి తీసేశాడు. తన పని ముగిసిపోయింది. ఇక భగవంతుడికి అన్నందుకు ఏదో తనకి తోచిన విధంలో అయినట్టు పోయినట్టు నైవేద్యం సమర్పించేస్తే నన్నొచ్చి భగవంతుడు అడగబోతాడా అని అనుకున్నాడు. చివరకు అతడికి ఒక ఊహ కలిగింది. అసలు దేవుడికి ఈ గొడవంతా ఎందుకు? ఇంత ఖర్చు ఎందుకు? పత్రం పుష్పం ఫలం తోయమని పెద్దలన్నారు కదా, అవి ఇచ్చుకుంటే సరిపోదా అని భావించి ఇంతకు పూర్వం రాసిన జాబితా మొత్తం కొట్టేశాడు. పత్ర పుష్ప ఫలాదులు కూడా డబ్బు ఇస్తే కానీ దొరకవు. ఒక్క తోయమే అంటే నీళ్లు అందుబాటులో ఉన్నాయని తలచి జలం మాత్రమే సమర్పించేందుకు తీర్మానం చేసుకున్నాడు. చివరకు నీళ్లు తోడే ప్రయాస కూడా ఎందుకు? మానసికంగా భగవంతుడికి నీళ్లు సమర్పించినట్లుగా భావిస్తే చాలదా? అదే కదా భగవంతుడు కూడా చెప్తున్నది. మనకి ఎటువంటి పరిస్థితులు కుదరనప్పుడు, పెద్ద పెద్ద హంగామాలు సమర్పించి పూజ చేయలేనప్పుడు మానసిక పూజ చాలు అనే కదా చెప్తున్నారు. అందుకే సమర్పించినట్లుగా భావించుకుంటే చాలు. సరిగ్గా అదే సమయంలో పరీక్షాధికారి ఆ విద్యార్థి దగ్గరకు తటాలున వచ్చి సమాధానాలు రాసిన కాగితాలు త్వరగా ఇమ్మని గట్టిగా అరిచాడు. తొందరలో విద్యార్థి పులిహోర, చక్కెర పొంగలికి సంబంధించిన కాగితాలు మడతపెట్టి అధికారికి ఇచ్చి తాను లెక్కలకు సమాధానాలు రాసిన అసలు కాగితాలను ఇంటికి తీసుకుపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకుని దుఃఖపడ్డాడు. నేను దేవుణ్ణి మోసగించాలని ప్రయత్నించాను. ఫలితంగా నేనే ఘోరంగా మోసపోయాను. దయామయుడు, భక్తవత్సలుడు అయిన పరమాత్ముడు నాపై కరుణామృత వర్షాన్ని కురిపించి నన్ను ఉద్ధరించినా నేనే నా చేతులారా దాన్ని జారవిడుచుకున్నాను. ఇట్లాంటి దుర్బుద్ధి ఇంకెప్పుడూ కలగకూడదని భగవంతుణ్ణి వేడుకున్నాడు. తన తప్పు తనకు తెలిసి ఇక ఎప్పుడూ ఇటువంటి పొరపాటుని, చెడు ఆలోచనల్ని, కుచ్చితపు ఆలోచనలు చేయకూడదు అని నిర్ణయించుకున్నాడు. మనకు ఏ సమయంలో, ఏ వయస్సులో ఏమి కావాలో మనకంటే భగవంతుడికే బాగా తెలుసు. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ పరమాత్ముడే. సమస్త మానవులు భజించే భక్తవత్సలుడు పరమాత్ముడు. అందుకే భగవంతుడిపై మనకు అచంచలమైన భక్తి విశ్వాసాలుండాలి. ఎవరు మనకి ఎంత దగ్గరైనా, ఎంత సన్నిహితంగా ఉన్నా, మనపై ఎంత ప్రేమను కురిపించినా చివరకు మనం చేరవలసినది భగవత్పాదాలను అని మరువకూడదు.